పెద్దపల్లి జిల్లా రామగుండం ఫెర్టిలైజర్స్ RFCLకి సంబంధించి ఖరీఫ్ సీజన్లో మరి రైతులు పండించినటువంటి పంటకు యూరియా కొరత వల్ల రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రోజుకు 3,850 మెట్రిక్ టన్నుల యూరియాను RFCL ఉత్పత్తి చేయాల్సింది పోయి మరి ఇక్కడ రైతులకే సరిపోకుంటే తెలంగాణ రాష్ట్రం కాకుండా ఇతర రాష్ట్రాలు 6 రాష్ట్రాలకు యూరియాను సరఫరా చేస్తున్న తరుణంలో మరి పూర్తిగా కొరత వల్ల అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా ప్రధానంగా రామగుండం, పెద్దపల్లి జిల్లా రామగుండంలో RFCL plant ఉంటే దీనికి సంబంధించినటువంటి హెడ్ ఆఫీస్ ఎక్కడో ఢిల్లీ సరిహద్దుల్లో ఉత్తరప్రదేశ్ నోయిడాలో హెడ్ ఆఫీస్ ఉండడం నిజంగా బాధాకరం. చీటికి మాటికి ఒక నెలల 2 నుంచి 3 సార్ల RFCL shut down కావడం వల్ల ఉత్పత్తికి పూర్తిగా అంతరాయం ఏర్పడుతూ ఉంది. సంవత్సరానికి వార్షికంగా 12 లక్షల యూరియాను ఉత్పత్తి చేయాల్సింది పోయి ఆ లక్ష్యాన్ని ఛేదించకుండా మరి రైతాంగం పూర్తిగా అన్ని రకాలుగా నష్టపోతూ ఉంది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, నోయిడాలో ఉన్నటువంటి RFCL head office తక్షణమే రామగుండం కార్యాలయానికి తరలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా గుజరాత్ రాష్ట్రంలో ఇలాంటిదే ఫెర్టిలైజర్కు సంబంధించినటువంటి పరిశ్రమలు 2 ఉన్నాయి. ఒకటి Gujarat state fertilizers and chemical factory, మరొకటి Gujarat Narmada valley fertilizers and chemical factory ఉంది. అక్కడ రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదు. తెలంగాణ రాష్ట్రంలో మరొకటి RFCL లాగా మాదిరిగానే గుజరాత్ మాదిరిగానే ఈ రాష్ట్రంలో ఎక్కడైనా కానీ మరొక ప్లాంటు ఏర్పాటు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఉత్పత్తి సంబంధించినటువంటి అంతరాయం షట్ డౌన్ వల్ల ఇబ్బందులు అవుతూ ఉంటే మరొకటి ఏమవుతుందంటే చుట్టుపక్కన ప్రజలకు పూర్తిగా లక్ష్మీపురం, వీర్లపల్లి, తిలక్ నగర్, విఠల్ నగర్, ఫైన్ క్లైన్ ప్రాంతంలో అమోనియా లీక్ కావడం వల్ల ఇటు గాలిలో కానీ నీరులో కానీ పూర్తిగా విడుదల చేయడం వల్ల చుట్టుపక్కన ఉన్నటువంటి గ్రామ ప్రజలు, పట్టణ ప్రజలు పూర్తిగా ఇబ్బందులు పడుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి RFCL యాజమాన్యానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. మరి ఆ ప్రజల ప్రాణాలతోటి చెలగాటమాడే RFCL యాజమాన్యం ఇప్పటి వరకు కూడా కనీసం వీళ్ళ RFCL CSRకు సంబంధించి ఏ ఒక్కటి కూడా ప్రభావిత ప్రాంతాలకు న్యాయం చేసింది లేదు. RFCL అధికార యంత్రాంగాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్ర